హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మార్నింగ్ బ్లాగ్ అయితే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాగే మేము హైదరాబాద్ వెళ్ళామండి. ఆ వ్లాగ్ కూడా నేను షేర్ చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా వీడియో అనేది చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచానండి. ఇంకా సిక్స్ కల్లా రెడీ అయిపోయాను అనమాట. ఫైవ్ థర్టీ అయింది అప్పుడు టైము. చూసారా, క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. మనకి ఎర్లీ మార్నింగ్ బయటికి రాగానే అసలు క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఎంతమంది ఇష్టపడతారు? నేనైతే చాలా ఇష్టపడతానండి. ఆ టైంలో మనకి బర్డ్స్ సౌండ్స్, అలాగా చల్లటి గాలి, అసలు చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టమండి. ఇంకా మార్నింగ్ లేవగానే కొద్దిగా సేపు అలా బయట కూర్చొని రిలాక్స్ అవుతూ ఒక టీ కానీ, అంటే మార్నింగు పడిగడుపున టీ అయితే నాకు అలవాట్లేదు. అంటే గ్రీన్ టీ, ఏమని చెప్తాం, ఇప్పుడు జీలకర్ర వాటర్ ఉందా, అది మరిగించుకొని తాగుతాం కదా, అలాగ తాగడము, లేదా కొంచెం జామాకు హాట్ వాటర్లో వేసుకుని తాగడం, ఇవన్నీ కూడా నాకు చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మేమైతే హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాం. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంక దారి అంతా చూడండి, అసలు మంచు అయితే ఎలాగ కురుస్తుందంటే అసలు చాలా మంచు ఎక్కువగా ఉంటుందండి, బాగా మంచు ఉంటుంది. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, కారు, బుజ్జి కారు అంటారు కదా, కల్కి మూవీనా అది, ఆ మూవీలో కారు ఉంది కదండి. ఆ కారు అయితే ఇలాగ ట్రక్లో అయితే తీసుకెళ్తున్నారు. మా బాబు అయితే కారు చూసావా మమ్మీ, మూవీలో బుజ్జి కారు అని చెప్పేసి అని చూపిస్తున్నాడు అనమాట. చాలా బాగుంది అసలు. ఇలాగా సేమ్ అంత ప్లాస్టిక్ లాగే ఉందండి, ప్లాస్టిక్తో తయారు చేశారు. మనకి మూవీలో చూపించిన విధంగానే మనకి కనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత మేము అమ్ ఇది ఈ క్లిప్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళదండి, బాల్కనీ. తను కూడా ఏంటంటే చాలా బాగా పెంచుకుంది కదా, అందుకనే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మీకు లాస్ట్లో పెడదాం అనుకున్నాను, బట్ ఏంటంటే అది ముందుగానే వచ్చేసిందనమాట. చూడండి అసలు బాల్కనీని ఎంత బాగా తను పెట్టుకున్నారో కదా, మొక్కలు చాలా బాగున్నాయి. ఇంక తర్వాత నేను మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వె వెళ్ళిపోయిన తర్వాత next day next day morning ఈ ఈ క్లిప్ అయితే షూట్ చేశానండి. అసలు ఎటువైపు చూసినా కూడా మనకి మంచు అనేది బాగా కురుస్తుందన్నమాట. మొక్కలు అన్నీ కూడా అసలు చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. అమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడెప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయ్యేసరికి క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉండేసరికి ఒక చిన్న క్లిప్ తీసుకుంటే బాగుండు కదా అనిపించి ఇంకా నేనైతే డాబా మీదకైతే వచ్చేసానమాట.
వచ్చేసి ఇంకా షూట్ చేస్తున్నాను. ఇక్కడ నా వాయిస్ అయితే పెడతాను చూడండి.
Hi friends, good morning. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. చూసారా అసలు ఎంత క్లై బ్యూటిఫుల్గా ఉందో క్లైమేట్ అయితే. ఉదయాన్నే కదా మంచు కురుస్తూ అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఇలాగా ఊరికొస్తే మనకి గేదెలు కానీ కోళ్ళు అరుపులు ఇవన్నీ కూడా వినిపిస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చివరిన అంతా కూడా బాగా మంచుతో కమ్మేసిందండి. లేకపోతే అక్కడ మనకి కొండ అయితే కనిపిస్తుంది అనమాట చివరికి. ఇంకా వీధి లైట్లు వెలుగుతూ ఉన్నాయి. సిక్స్ థర్టీ అయింది టైము. చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మల్లెపువ్వు ఒక్కటి పూసింది, ఆకంతా కూడా రాలిపోయి మళ్ళీ చిగురైతే వస్తుంది ఇంకా. ఓకే చూడండి అరుపులు ఎట్లా అరుస్తున్నాయో, పిచ్చుకల సౌండ్లు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అసలు మంచు చాలా బాగా ఎక్కువ అయితే కురుస్తుందండి. ఇలా ఉంది అసలు బయటంతా. స్నానం చేసి ఏం చేస్తున్నాడు నుంచున్నావు? ఏం చేయట్లేదా నువ్వు? పొద్దు పొద్దున్నే హాట్ వాటర్ అయితే పెట్టేశారు.
టీవీ చూస్తావు.
చూసావా? నేను పొద్దున్నే వీడియో తీస్తున్నా బుజ్జి, నువ్వు చూడు ఇంకా పడుకొని లేవలేదనిలే. షూట్ చేయడానికా? చందు నిన్న ఏదో అంటుంది చూడు, మెక్క అంటుంది. వదిలేసి వదిలేసే ఆ బాత్రూమ్కి వెళ్తారు అందరూ.
హాయ్ చెప్పు, చెప్పవే గుండె.
హ్మ్. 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 ఆ! సరే సరే. ఆ! అదే సరే సరే సరే. అవునవును.
ఆ? ఆ, పర్లేదు నాన్న, బాగానే ఉంది. వెళ్తున్నాం మనం
మన ఇంటికి.
మన ఇంటికి వెళ్తున్నావా లేకపోతే ఎక్కడికి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావు నువ్వు?
ఎంజాయ్ చేయడానికి.
ఎక్కడ?
ఎంజాయ్ చేయడానికి హైదరాబాద్ వెళ్తున్నాము.
ఆ?
అవును, అది.
చె- ఎక్కడికి వెళ్తున్నావు?
ఎంజాయ్ చేయడానికి హైదరాబాద్ వెళ్తున్నా.
అమ్మా! ఆ, ఏం ఎంజాయ్ చేస్తావు?
Family trip.
Family family trip.
ఓ, ఆ, టిఫిన్ చేసావా మరి? చెప్పు,
చేస్తా.
ఏం టిఫిన్ తిన్నావు?
ఇడ్లీ.
ఇంకా?
అదొక్కటే.
ఇడ్లీ ఒకటే తిన్నావా? వడ తినలేదా?
లాలీపాప్.
చెప్పు.
లాలీపాప్ అమి అమి.
ఉమ్, అబ్బో.
ఇంకా మేము మ్యూజియంకి అయితే వచ్చేసామండి.
ఇదిగో స్వాట్స్ ఉంటాయి కదా, ఇదిగో చిన్న స్వాట్స్. ఇది నెట్స్.
సాలార్జంగ్ మ్యూజియంలో అయితే ఇంక మ్యూజియం మొత్తం అంతా కూడా చూసేసి సరదాగా మేమైతే ఇంకా ఇలాగా రీల్స్ అయితే చేసుకున్నానండి కొద్దిసేపు. చాలా బాగుంది. చాలా లైటింగ్స్ తోటి ఉండేసరికి ఇంకా మనకి లేడీస్కి ఏమనిపిస్తుంది, రీల్స్ చేసుకోవాలనిపిస్తుంది కదా, అలాగే చేసుకొని అలా ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేసామండి.
మేమైతే ఇప్పుడు సాలార్జంగ్ మ్యూజియంలో ఉన్నామండి. మొత్తం అంతా కూడా తిరిగాము. ఆ, చాలా అంటే చాలా బాగుంది. పురాతనమైన వస్తువులు, అలాగే వాళ్ళు యూస్ చేసిన క్లాత్స్ కానీ, లేకపోతే బర్డ్స్, ఇంకా వాళ్ళు ఆ, అన్నీ కూడా చాలా ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది మ్యూజియం అయితే. ప్లస్ ప్లే ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి, పిల్లలతోటి ఎవరితోటైనా రావచ్చు, శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే అలిసిపోయి ఇలా కూర్చున్నాం అనమాట. అది మొత్తం పైన అంతా కూడా తిరిగేసామండి, అయిపోయిందిను.
ఇలా ఫ్యామిలీ తోటి వచ్చి ఎంజాయ్ చేస్తే ఆ ట్రిప్ అనేది చాలా సక్సెస్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది. మేమైతే మా ఫ్యామిలీ అందరం కూడా వచ్చామండి. మా ఆడపడుచు వాళ్ళు, అలాగే మా తోటికోడలు వాళ్ళు, అంటే మా మరిది వాళ్ళు అందరం కలిసి వచ్చాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మ్యూజియంలో బయటకు వచ్చిన తర్వాత గ్రీనరీ అనేది చాలా బాగుందండి. గార్డెన్ అయితే చాలా బాగుంది. చాలా కలర్ఫుల్స్గా, కలర్ కలర్స్గా చాలా బాగుంది. అందుకనే సరే అని చెప్పి ఒక రీల్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.